ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అమ్మవారి దయ వలన అందరూ కూడా క్షేమంగా, ధైర్యంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు అమ్మవారి సందేశం, బిడ్డ, ఈరోజు నీ దుర్గమ్మ నీ కోసం ఒక తీపి కబురుతో, ఒక ముఖ్యమైన వార్తతో నీకోసం వచ్చాను. మరి తప్పకుండా నువ్వు ఈ సందేశం విని నీ మనసును అలాగే నువ్వు చేయవలసినటువంటి పనిపై దృష్టిని నిలుపుతావని ఈ దుర్గమ్మను నీ నుంచి ఆశిస్తున్నాను. నిన్ను అమితంగా ప్రేమించే వారిలో నీ దుర్గమ్మ నేనున్నాననే విషయం మర్చిపోతున్నావా? అయినా నీకు నాకు మధ్య ఈ చిరుకోపాలు సహజమేలే, కానీ అసలు నీకు వచ్చినటువంటి బాధ గురించి ఎందుకంత చింత? నీ కోరిక, నీ సమస్య తీరలేదని నాపై అలిగి మారాం చేస్తున్నావు కదూ. అసలు మారాం చేయడంలో నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు ఒక చిన్న పిల్లవాడిలాగా మారిపోయి తల్లి దుర్గమ్మ అని ఎన్నో కబుర్లు చెప్తూ ఉంటావు. అయితే దుర్గమ్మ ఈరోజు అలా చేశాను, ఇలా చేశాను అంటూ ఎన్నో విషయాలు చెబుతూ ఉంటావు. కానీ నీకు సహాయం కనుక నా నుండి అందకపోవడం కాస్త ఆలస్యమైతే చాలు, అసలు నాపై నీకు అంత కోపం, ఈ దుర్గమ్మ ఊసు కూడా ఉండదు. సర్లే, ఇవన్నీ సరదాగానే అంటున్నాను. ఇలా చూడు బంగారు తల్లి, లోకంలో ఏదీ శాశ్వతం కాదు, నీకు కూడా తెలుసు కదా. అయితే నువ్వు చాలా విపరీతంగా అతిగా ఆలోచిస్తూ ఉన్నావు. లేని వాటి కోసం పరుగులు తీయకుండా భగవంతుడు ఇచ్చినది జీవితంలో తృప్తిని వెతికి అందులో ఏ విధంగా సతో సంతోషంగా ఉండాలా అనే దానిపై అన్వేషణ చెయ్యి. అప్పుడు నీ ఆనందాన్ని ఆపడం ఎవరి తరము కాదు. కానీ ఆ పని అవుతుంది. ఈ ప్రకృతి దేవుడు ఇచ్చినటువంటి వరం కదా, అలాగే నీ జీవితం కూడా భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప బహుమతే కదా. మరి దానిని జాగ్రత్తగా అమలుపరుచుకుంటూ సంతోషంగా ఉండక ఎందుకు లేని ఆనందాల కోసం మనశ్శాంతిని కూడా కోల్పోతూ ఉన్నావు? నీకు నీ దుర్గమ్మ ఏం చేస్తే నచ్చుతుందో తెలుసా? నువ్వు అడిగింది అడగగానే నిమిషాల్లో నీ కోరికను, నీ సమస్య నుండి నిన్ను బయట పడవేస్తే నీకు చక్కగా ఈ దుర్గమ్మ మేలు చేసినట్లుగా భావిస్తావు. ఇంకాస్త ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉంటావు. నీ కష్టం కనుక కాస్త ఎక్కువ అవడం ప్రారంభించిందా, ఆ విషయమే నన్ను ద్వేషిస్తూ నాకు ఎందుకు ఈ జీవితాన్ని ఇచ్చావు దుర్గమ్మ అంటూ వెంటనే నీరసించిపోతావు.
సంతోషం, ఆనందం అలాగే దుఃఖం అనేవి కూడా ఎవరికీ శాశ్వతంగా నిలిచిపోవుగా. ఈ నిమిషంలో సంతోషంగా ఉన్నవారు మరో నిమిషంలో దుఃఖించవచ్చు కూడా. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరో నిమిషంలో ఆనందించవచ్చు. ఇదంతా కూడా కర్మానుసారం జరుగుతూ ఉంటుంది. కర్మను తప్పించుకోవడం దేవతల తరం కూడా కాదు. కనుక ఇంకా నువ్వు దేని గురించి ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదు. నీవు కర్మను అనుభవిస్తూ ఉన్నప్పుడు కూడా భగవంతుని సహకారం నీకు ఎల్లవేళలా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవరి తోడు ఉండకపోయినా ఒక కనిపించనటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉంటుంది. అదే భగవంతుని శక్తి. నీ మనసులో ఉన్నటువంటి మనోవేదన అంతా నాకు తెలుసు. నువ్వు కుమిలిపోవడమే తప్ప, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే తప్ప ఇంకేమీ లాభం ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నం నువ్వు చేయవద్దు. లోకంలో కనీసం అసలు వసతి, తిండి, కట్టుకోవడానికి కనీసం బట్ట, తలదాచుకోవడానికి కాస్తంత స్థలం కూడా లేనటువంటి అభాగ్యులు ఎందరో ఉన్నారు తెలుసా నీకు. వారందరినీ ఒక్కసారి అంటే ఒక్కసారి నీ దృష్టిలోకి అలా తెచ్చుకో. వారందరిలోనూ నేను లేను కదా అని సంతోషించు. అదే ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదు కదా కా అని సంతోషించు. వారు అనుభవించే కష్టం కన్నా నీదొక కష్టం కాదని తెలుసుకో. ఆ తర్వాత ఆలోచించు, వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదో అనేది నీకే అర్థమవుతుంది. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నీవు నాకు ఎన్నో వినవించుకుంటూ ఉంటావు. అలాగే నీ సమస్యలను, నీ కోరికలను ప్రతి నిమిషం నాతో పంచుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి చెప్తే సరిపోతుంది. ఈ దుర్గమ్మకు అన్నీ గుర్తుంటాయి. నీ దుర్గమ్మ నీ సమస్య ఇదే నా కోరిక అని అంటూ ఒక్కసారి చెప్తావు కదా, అది చాలు నాకు. ఇక ఆ సమస్య నువ్వు గురించి నువ్వు మర్చిపో. నీ పని అందు నువ్వు శ్రద్ధ వహించు. అది ఎప్పుడు నీకు ఇవ్వాలి అనేది నాకు బాగా తెలుసు. అప్పుడు ఆ సమయం రాగానే తప్పకుండా నువ్వు నన్ను అడగకపోయినా క్షణాల్లోనే నీకు అందేలాగా చేస్తాను. దేనికైనా సరే కానీ కాలమే కదా సమాధానం చెప్తుంది. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చినా నువ్వు ఏదో కోల్పోయినట్లుగా ఎప్పుడూ కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు. అప్పుడు నీకు అవగతం అవుతుంది ఒక్కసారి ఆలోచిస్తే. ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకు లోటు లేకుండా చేస్తున్నాను. ఇవి చాలవా? ఇంకా నీ కుటుంబాన్ని పోషించే శక్తిని నువ్వు చేసే ప్రయత్నం మీదనే ఆధారపడి ఉండేలాగా ఉంటుంది కదా మరి. అందుకే నేను కేవలం నిన్ను ముందుండి మాత్రమే నడిపిస్తున్నాను. అంతవరకే నాది బాధ్యత.
తర్వాత చేయవలసినటువంటి కష్టం అంతా పూర్తిగా నీదే. అప్పుడు నీకు కూడా కష్టంలో మా వచ్చేటటువంటి ఆనందం ఏమిటో, ఆ విలువ ఏమిటో అర్థమవుతుంది. కనుక ఎక్కువగా దేనికి తొందరపడవద్దు. పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందనవద్దు. ప్రతి పని వెనుక ఒక పరమార్థం ఉంటుంది. ఆలస్యంగా అయినా సరే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే కదా ప్రథమ కర్తవ్యం. కనుక ఎందులోనూ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు ఎంతో బాధగా ఉంటుంది. నువ్వు ఇలా దుఃఖంతో మనసు నిండా నీ బాధలతో సతమతమవుతూ ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో తెలియనంత దీనస్థితిలో అయితే నువ్వు లేవు. కనుక నాకు నీ గురించి అంతా తెలుసు. చిన్న చిన్న సమస్యలకి ఇలా కృంగిపోతే ఎలా చెప్పు? ఏ సమస్య వచ్చినా సరే నీకు ఏదో ఒక పాఠం అయితే నేర్పించే వెళ్తుందిగా. అలాగే నీకు ఎన్నో తెలియనటువంటి నిజాలను, నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని అవి బయటకు తీసేలా చేస్తాయే తప్ప అవేమీ నీ వద్ద శాశ్వతంగా నిలిచి ఉండవు. సమస్య అంటూ వచ్చినప్పుడే నీలో ఏదో తెలియనటువంటి శక్తి దాగి ఉందని, అలాగే ఏదో పట్టుదల, ఏదైనా చేయగలనటువంటి ధైర్యం నీ నీకు నేర్పిస్తుంటుంది. అప్పుడే నీకు సొంత ఆలోచనలు చేసి ముందుకు సాగేటటువంటి ఒక గొప్ప కర్తవ్యాన్ని నీకు బోధపరిచేలాగా సహాయం చేస్తుంది. కానీ నీకు ఎప్పుడు అవి ప్రమాదం వాటిల్లేటటువంటి పెద్ద పెద్ద కష్టాలైతే రావు. ఒకవేళ అలాంటి కష్టాలే నీకు కలిగితే ఈ దుర్గమ్మని నేను చూస్తూ ఉంటానా? ఒక్కటైతే బాగా గుర్తుపెట్టుకో, నీ సంతోషమే భగవంతుడు సంతోషంగా భావిస్తాడు. నీలో దాగి ఉన్నటువంటి ఆ పరమాత్మ నువ్వు కష్టంలో ఉంటే భగవంతుడు కూడా కష్టంలో ఉన్నట్లే కదా. నీ మంచి కోసం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి నీ దుర్గమ్మను నువ్వు ముందు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇంకా కొందరితో ఆరోపణలు చేయవలసినటువంటి సమయాలు కూడా వస్తాయి. కానీ నువ్వు మాత్రం వారితో మృదువుగా మాట్లాడు. ఇతరుల మనసును జయించు. ఒంటరిని అని ఎప్పుడు అనుకోవద్దు. నీ దుర్గమ్మ లేనటువంటి ప్రదేశమే లేదు. అడుగడుగున నీ దుర్గమ్మ లీలలు నీకు అనుభూతిని కలిగిస్తూ ఉంటాయి. నీ దుర్గమ్మ నీతో ఉన్నానని నమ్ము, అలాగే ముందుకు సాగు. నేను నీకు ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇస్తాను. సమస్య నుంచి బయటపడేటటువంటి తెలివితేటలు ఇస్తాను. సమయస్ఫూర్తితో మెలిగే చాతుర్యాన్ని ఇస్తాను. నిన్ను కనిపెట్టుకుని ఉండే నీ దుర్గమ్మను నేనే. నువ్వు నాకు ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం అని అన్నారు కదా. మరి జనన మరణాల మధ్య ఉన్నదే కదా జీవితం. అది అంత తేలికైంది కాదు.
ఈ జీవన ప్రయాణంలో అనుక్షణం కష్ట నష్టాలు వస్తూనే ఉంటాయి. ముళ్ళు రాళ్ళు ఎదురవుతాయి. కొందరు వ్యక్తులు రాక్షసుల్లాగా ప్రవర్తిస్తుంటారు. ఆటుపోట్లు సమస్యలు వస్తూ పోతూ ఉంటాయి. అంత మాత్రాన మీ జీవితం నుండి మీరు పారిపోలేరు. ఎంతటి ఆపద సమయాల్లో అయినా సరే నా భక్తులు మాత్రం నన్ను స్మరించుకుంటూనే ఉంటారు. నమ్మిన వారి పట్ల అండగా నేను ఎప్పుడూ నిలుచుని ఉంటాను. కొండంత ధైర్యాన్ని ఇస్తాను, కష్టాల నుండి గట్టెక్కిస్తాను. కనుక నిశ్చింతగా ఉండు. నేను ఉన్నాను కదా, నీ పరిస్థితులన్నీ చక్కబెడతాను. నీకు చక్కని జీవితం, నీవు ఎదురు చూసేటటువంటి ఆ ఉద్యోగం తప్పకుండా నీకు వస్తుంది. చివరకు నువ్వు సంతోషంగా ఉంటావు. నీ తల్లిని నిరంతరం గుర్తుపెట్టుకుంటూ చేసుకుంటూ ప్రతి పని నీ దుర్గమ్మకు చెప్పి చెయ్యి. అమ్మ ఆశీర్వాదం ఉంటే అన్నీ ఉన్నట్లే. పెద్ద సంకల్పం అయినా తప్పకుండా సిద్ధిస్తుంది. సమయం గడిచిపోతున్న కొద్దీ ఆందోళన ఎక్కువ అవుతుంది కదూ. కనుక నువ్వు ఏమీ భయపడాల్సిన పని లేదు, కంగారు లేదు. సమయానికి అన్నీ అందుతాయి. నీ దుర్గమ్మను చెప్తున్నాను, ప్రశాంతంగా ఉండు. ఒక తీయని కబురు అంటే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ ఉద్యోగం అతి త్వరలోనే రాబోతుంది. కనుక సంతోషంతో నీ కుటుంబంతో గడిపేటటువంటి రోజులను ఆహ్వానం చెప్పేటటువంటి సమయం రాబోతుంది. కనుక ఇకనైనా ఎక్కువగా ఆలోచించకుండా సంతోషంగా ఈ దుర్గమ్మ నామస్మరణతో ఎప్పుడు నీకు ఆ మంచి రోజులు వస్తాయా అని ఆశగా ఎదురు చూస్తూ ఉండు. నీకు ఎప్పుడు కూడా నీకు అన్యాయం జరగనివ్వను. నీ దుర్గమ్మ ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? ధైర్యంగా ఉండు. నీకు ఎల్లవేళలా అనుక్షణం కాపాడుకుంటూ అలాగే కాపాడుకుంటూనే ఉంటాను. నువ్వు నాపై ఉన్న నమ్మకాన్ని కోల్పోనివ్వవద్దమ్మా. అది ఇంకాస్త బలపడేలాగా నేను నమ్మకాన్ని ఇంకా ఎక్కువగా పెంచుకుంటాను. ఇక నువ్వు ధైర్యంగా ఉండవచ్చు, ఆనందంగా సంతోషంగా ఉండు. మిగతా అన్నీ నీ దుర్గమ్మను చూసుకుంటాను అని నమ్ము. నువ్వు నా వద్దకు వచ్చే రోజు వస్తుంది. ఇప్పుడు నువ్వు నా పేరు పిలవడం కూడా మరచిపోయావు కదా. ఇక అతి త్వరలోనే నువ్వు నన్ను వెతుక్కుంటూ అలానే నా నామాన్ని పఠిస్తూ నా ముందుకు రాబోతున్నావు. ఇది నీ దుర్గమ్మ సత్యవాక్కు తల్లి. ఖచ్చితంగా ఇది అలానే జరుగుతుంది. నేను చెప్పినవి చెప్పినట్లుగా జరుగుతాయి. ఒక్క అక్షరం కూడా పొల్లుపోదమ్మా. నేను చెప్పింది జరగాలి అంటే నువ్వు నాపై నమ్మకం పెంచుకోవాలి అంటే ముందు నువ్వు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. మంచిగా ఆలోచించడం మొదలుపెట్టు. ఖచ్చితంగా తరువాత క్షణం నుంచి నీ జీవితం అంతా సుఖమయం అవుతుంది. నీ దుర్గమ్మను చెప్పాను అంటే దాని వెనుక ఒక అర్థం ఉంటుందని నీకు తెలిసిన విషయమే కదా. ఇక ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? ఎందుకు అనవసరమైనటువంటి ఆలోచనలు చెప్పు? అన్నిటినీ పక్కన పెట్టి హాయిగా ఉండు. నీ జీవితం మంచిగా మారేలాగా నేను చేస్తాను. ఇక హాయిగా సంతోషంగా ఉండు తల్లి అని అమ్మవారైతే చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారు పంపించిన మంచి సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వారు ప్రతి ఒక్కరు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి మీ అందరూ కూడా మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటారని నేను ఆశపడుతున్నాను. తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లి కృపా కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనందరికీ కూడా ఆ తల్లి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మీ అందరి తరపున కూడా నేను అమ్మవారిని కోరుకుంటూ మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.